Hi viewers, welcome to marketmaddy. ఈరోజు nifty మార్నింగ్ ఒక 1 అవర్ కదిలింది, తర్వాత అసలు కదలలేదు. nifty, banknifty, finnifty ఏవి పెద్ద మూమెంట్ లేదు, జస్ట్ 1 అవర్. మొన్న శుక్రవారం రోజు, గురువారం రోజు కూడా ఒక 1 or 2 hours momentum ఉన్నది, తర్వాత అసలు లేదు. సో ఎలా ఉంటే నార్మల్ ఏమవుతుందంటే OPTION BUYERS అందరికీ లాస్ వస్తుంది అండ్ ఆప్షన్ సెల్లర్స్కి ప్రాఫిట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్ట్రాడిల్స్, స్ట్రాంగిల్స్, ఎస్పెషల్ స్ట్రాడిల్లో ప్రాఫిట్ వచ్చేది ఛాన్స్ ఉంటుంది, కానీ ఉంటుంది కదలకపోతే. మరి ఇంత స్ట్రైట్ లైన్ లాగా మా ఈ 3 రోజుల నుంచి ఉన్నట్టుగా ఉంటే కొంచెమైనా వాళ్ళకు ప్రీమియం తగ్గేదని ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. స్ట్రాంగిల్లో అయితే షూర్గా ఉంటుంది. అంటే స్ట్రాంగిల్ అంటే మన MMSSలో అయితే గన్ షాట్గా ఈ 3 డేస్ చాలామందికి ప్రాఫిట్ చేసుకొని ఉంటారు, షూర్గా చేసుకుని ఉంటారు. ఇక్కడ మనకు మెయిన్ ఒకటే ఒక మన క్వశ్చన్ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, సపోజ్ ఇలా 3 డేస్ ఉంది, ఇంకొక వారం ఉందనుకోండి, ఆప్షన్ బయర్స్ ఇంకా ఆప్షన్ బయింగ్ చేయలేరా, ఇక వాళ్ళకి ఏమి చేయలేరా, ఇంకా అయ్యో లాస్ వచ్చిందని చెప్పి రోజు ఒక 2-3 లాట్లు చేస్తారు, చేసేది లాస్ వస్తుంది, లాస్ రాగానే ఇంకా పోయింది అనుకునేదని రోజు ఏడుస్తూనే ఉండాలా మనకి అనేది ఆప్షన్ బయర్స్ అనేది క్వశ్చన్ ఇక్కడ. సో అంటే ఆప్షన్ బయర్స్ ఎందుకు వాళ్ళు క్వైట్గా ఉంటారు, ఎందుకు వాళ్ళు తక్కువ దీంట్లో ఉంటారని చెప్పంటే, వాళ్ళు ఆప్షన్ సెల్లర్ దగ్గర ఉన్నంత మనీ వాళ్ళ దగ్గర ఉండదు, ఆప్షన్ బయర్ దగ్గర తక్కువ మనీతో ట్రేడ్ చేస్తుంటారు కాబట్టి అందుకని వాళ్ళు సెల్ చేయలేము మేము అనే ఒక ఫీలింగ్ ఒకటి ఉంటుంది వాళ్ళకి. ఇన్ అడిషన్ టు that వాళ్ళకి సెల్ ఎలా చేయాలో కూడా వాళ్ళకి తెలియదు, అదొక సెకండ్ పాయింట్ ఉంటుంది. సో అందుకోసమని యాక్చువల్లీ దానికి తోడు మన 90% యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఈ షార్ట్ స్ట్రాంగిల్, షార్ట్ స్టైల్ డిఫరెంట్ అన్నీ చాలా చెప్పేస్తుంటారు కాబట్టి సెల్లింగ్ మీద ఇంకా సెల్లర్స్దే MARKET, BUYERS అంతా ఎప్పుడు లూజర్స్ అనే లెవెల్లో తలకెక్కిచ్చేశారు కాబట్టి, అండ్ డబ్బులు ఎక్కువ ఉంటేనే బయింగ్ సెల్లింగ్ చేయగలరు అనే ఫీలింగ్ ఎక్కిచ్చారు కాబట్టి అందరి మైండ్స్లోకి మోస్ట్ ఆఫ్ the buyers ఏమనుకుంటారంటే, మేము మాకున్న డబ్బులతో మేము సెల్లింగ్ చేయలేము, మా వల్ల కాదు అని చెప్పని వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు. అందుకోసమని వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అనేది మనకి యాక్చువల్లీ వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఉండదు. అంటే సెల్లింగ్ ఎలా చేయాలి, మనకి అసలు మన దగ్గర ఉన్న మనీతో బయింగ్ సెల్లింగ్ రెండు ఎలా చేసుకోవాలి అనేది వాళ్ళకి ఫుల్గా పెద్ద ఐడియా ఉండదు యాక్చువల్లీ. అందుకోసమని ఏమవుతుందంటే వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి ఇలాగనే MARKET స్టేబుల్గా ఉంటే పడిపోతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు యాక్చువల్లీ? ఆల్ బయర్స్, ఆప్షన్ బయర్స్కి అందరికీ రెండే ఆప్షన్స్ ఉంటాయి. రెండు ఆప్షన్స్ ఏంటంటే, ఫస్ట్ ఆ రోజుకి ఇంకా ఒక 3 సార్లు వాళ్ళకి స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వడం, 3 సార్లు లాస్ కానీ బయింగ్లో బుక్ అయిందంటే ఆ రోజు MARKET కొంచెం తక్కువ రేంజ్లో వొలటైల్గా ఉందనుకోండి, వాడు 3 సార్లు స్టాప్ లాస్ కొట్టిన తర్వాత వాళ్ళు ఆపేయాలి.
లేదా ఆ రోజుకి ట్రేడింగ్ వదిలేయాలి, ఇంకా మానేసి వెళ్ళిపోవాలి ఆ రోజుకి, for that day, not for ever, for that day ఆపేస్తారు. కానీ ఈ రెండు OPTION BUYERS చేయలేరు, ఎందుకంటే వాళ్ళ వీక్నెస్ అప్పటికే ఒక 2-3 వేలు పోయి ఉంటుంది, దాన్ని రికవర్ అయ్యేదానికి ట్రై చేస్తారు. కానీ MARKET ఏమో ఒక రేంజ్లో ఉంటుంది, వాళ్ళు ఏది కొన్నా సరే ఆ ప్రీమియం తగ్గిపోతూ ఉంటుంది, తగ్గిపోతుంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతుంటారు, ఏం చేయాలో తెలియదు. సో ఇప్పుడు సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఆల్టర్నేటివ్కి వాళ్ళు ఆప్షన్ సెల్లింగ్ చేయాలి. సెల్లింగ్ చేయాలంటే వాళ్ళ దగ్గర ఏ 50,000, 60,000, 70,000, 30,000, 40,000, 1 లక్ష ఎంత ఉంటుంది. కొంతమంది దగ్గర 2 లక్షలు 3 లక్షలు పెట్టి కూడా ఆప్షన్ బయింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి అసలు అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ 2-3 లాట్స్లోనే హై క్వాంటిటీతో ట్రేడ్ చేస్తుంటారు కాబట్టి ఆప్షన్ బయింగ్లో అది మినిమం భారీ లాస్ అయితే కనిపిస్తుంటుంది కాబట్టి వాళ్ళకి నెక్స్ట్ అదే బయింగ్తో కంటిన్యూ చేయాలని చూస్తారు. కానీ సెల్లింగ్ సైడ్కి వాళ్ళకు రావాలని ఉండదు. ఎందుకంటే ఒకవేళ సెల్లింగ్ చేయాలన్నా వాళ్ళకున్న 2-3 ల్యాక్స్ తోటి క్వాంటిటీ ఎక్కువతో ట్రేడ్ చేయలేరు, ఓన్లీ 2-3 మాత్రమే చేయగలరని అది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అందరి మైండ్స్లో. Because most of the YouTubers వాళ్ళకి తలకెక్కిచ్చున్నారు ఆల్రెడీ. అంటే 50,000, లక్ష రూపాయలు, 2 లక్షలు అంటే మీరు సెల్ చేయలేరు అని చెప్పి అనేది వాళ్ళు ఫిక్స్ చేసింది, అందరి మైండ్లోకి వెళ్ళిపోయింది అది, దానికి ఎవరేం చేయలేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం డైరెక్ట్గా మనం ఒకటి డిస్కస్ చేసుకుందాం, మనకి అసలు ఈ ఆప్షన్ సెల్లింగ్ అంటే ఏంటి, అసలు దానికి ఎందుకు మనకి అంతంత మనీ కావాల్సి వస్తుంటుంది ఏంటి అనేది. ఆప్షన్ సెల్లింగ్ ఫర్ ఎగ్జాంపుల్ అందరూ ఇప్పటివరకు ఏంటంటే ఎవరినైనా మీరు అడగండి ఆప్షన్ సెల్లింగ్ అంటే మోస్ట్ ఆఫ్ the YouTubers, 90% YouTubers అందరూ ఏం చేస్తారంటే మీకు చెప్పేది ఆప్షన్ సెల్లింగ్ అనగానే వాళ్ళు ఒక కాల్ ఒక పుట్ సెల్లింగ్ అంటే షార్ట్ స్ట్రాడిల్ కానీ షార్ట్ స్ట్రాంగిల్ కానీ చెప్తారు. ఒక కాల్ ఒక పుట్టు వాళ్ళు సెల్ చేయమంటారు, అది షార్ట్ స్ట్రాంగిల్ అంటే అదే వాళ్ళ దృష్టిలో సెల్లింగ్. అందుకని వాళ్ళకి సెల్లింగ్ అనేది ఏమి వేడే ఐడియా ఉండదు. షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ ఈ రెండింటిలో ఏదైనా చేస్తేనే సెల్లింగ్, అదర్వైజ్ సెల్లింగ్ కాదు. కానీ యాక్చువల్ సెల్లింగ్ ఏంటంటే మీరు బై ఎలా చేస్తున్నారో సెల్ కూడా అలానే చేయొచ్చు. మీరు బయింగ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 200 రూపాయల మీరు ఆప్షన్ ఒకటి ఉంది ఫర్ ఎగ్జాంపుల్ nifty ఉంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 200 ప్రీమియం ఉన్న nifty ఒక 50 షేర్లు కొనాలంటే మీకు ఎంత కావాలి? 10,000 కావాలి. మీరు ఆ 10,000 రూపాయలు ఫుల్ డబ్బులు కట్టేసి వాడికి ఎక్స్చేంజ్ వాడికి డబ్బులు కట్టేసి మీరు 10,000 కొని మీ దగ్గర పెట్టుకున్నట్టు, 50 షేర్లు మీరు క్యారీ ఫార్వర్డ్కి పెట్టుకున్నట్టు. అలా మీరు 50 షేర్లు కానీ మీరు కానీ సెల్ చేయాలంటే, డైరెక్ట్గా సెల్ చేయాలంటే మీకు కావాల్సిన దగ్గర దగ్గర 1,40,000 కావాల్సి వస్తుంది. అంటే ఒక లాట్కి 70,000 కావాల్సి వస్తుంది, 1,40,000 కావాల్సి వస్తుంది. సో మీరు సెల్లింగ్ బయింగ్ ఎలా చేశారో సెల్లింగ్ కూడా అలానే చేయొచ్చు. కానీ ఏంటంటే అక్కడ మీకు డబ్బులు కావాల్సి వస్తుంది ఎక్కువ. ఆ డబ్బులు కానీ తక్కువ చేసుకోవాలంటే మీరేం చేయాలంటే మన లైవ్ బై సెల్ సిగ్నల్స్ ఏవైతే మీరు చూస్తుంటారో, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీకు చెప్పింది niftyకి చెప్పాను. అలా banknifty తీసుకున్నాను కూడా దానికి 1 లక్ష కావాల్సి వస్తుంది.
సెన్సెక్స్కు 90,000 కావాల్సి వస్తుంది, బ్యాంక్ ఎక్స్కి 1 లక్ష కావాల్సి వస్తుంది. ఇలా డిపెండింగ్ అపాన్ the item మీకు ఇండెక్స్ని బట్టి మీకు మనీ అటు ఇటు ఎక్కువ కొంచెం ప్లస్ ఆర్ మైనస్ 5,000 వస్తుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అని చెప్పంటే మీకు అట్లా నెక్స్ట్ మనం ఏం చేయాల్సి వస్తుందంటే మనం చెక్ చేసుకుందాం అసలు మనకి ఆల్రెడీ ఇది ఎలా ఒకవేళ ఆప్షన్ బయ్యర్ వచ్చేదో సెల్లర్ అవ్వాలి అంటే అతనికి ఏంటి ప్రాబ్లం అనేది ఒకసారి మనం ఇక్కడ మనం డిస్కస్ చేసుకుందాం. ఎట్లా చేసుకుందాం అంటే మనం ముందు నెంబర్ 1 అతనికి ఏది సెట్ చేయాలనేది ఐడియా లేదని చెప్పాను కదా. మనం చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దగ్గర దగ్గర ఈ లాస్ట్ 1.5 టూల్ చూసిన వాళ్ళు, నా టూల్ తెలిసిన వాళ్ళు, నా టూల్ నాకన్నా బాగా అర్థం చేసుకొని నాకు సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు దాంట్లో ఫస్ట్ మనం చెక్ చేసుకుందాం. వాళ్ళు యాక్చువల్లీ మనం బ్యాంక్ నిఫ్టీకి చెక్ చేసుకుందాం. For example this is our tool. Normally లైవ్లో మనకి కంటిన్యూస్గా చెప్తూ వస్తుంటుంది. ఇది మన టూల్ డీటెయిల్స్ ఇవి. మీరు మన ఇప్పుడు ఇది ఎండ్ ఆఫ్ the డేకి నేను మీకు చూపిస్తున్నది. ఈరోజు మార్నింగ్ నేను ఒక వీడియో పెట్టాను మీకు. ఈరోజు మార్నింగ్ నేను లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మార్నింగ్ వీడియో ఒకటి పెట్టాను. ఆ మార్నింగ్ వీడియోలో ఇది దాని స్క్రీన్ షాట్ చూడండి. ఇక్కడ మీకు 51,200 పుట్, 51,200 పుట్, అది 500 350 దగ్గర నుంచి అక్కడి నుంచో అది సెల్ వస్తున్నది, సెల్ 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 అని వస్తున్నది. అది 266 దగ్గర ఉన్నప్పుడు, 275 దగ్గర ఉన్నప్పుడు సెల్ కంటిన్యూ అని వచ్చింది. వచ్చేది 275 నుంచి 202 టార్గెట్ అని చెప్తున్నది, 202 టార్గెట్ అని చెప్తున్నది. ఇక్కడ నేను రికార్డ్ చేసేదానికి మొదలుపెట్టినప్పుడు 266 రూపీస్ ఉన్నది. దీన్ని యాక్చువల్లీ మీరు సెల్ చేయాలి అంటే ఇక్కడ మీకు బళ్ళ ముందు కనిపిస్తున్నది, దీన్ని అమ్ము అని చెప్తున్నది ఇది మీకు. దాని కింద 51,000 పుట్ అది 193 ఉంది, 142 వస్తుంది. దాన్ని సెల్ చేయన్నది అది 193 నుంచి 1879 ఆల్రెడీ వచ్చేసింది. దాని కింద బ్యాంక్ ఎక్స్ ఉంది, అది చూడండి 120 దగ్గర దాన్ని సెల్ చేసి 87 దగ్గరికి దాన్ని పుట్టుని సెల్ చేయమంటున్నది, అది 108 దగ్గరికి వచ్చింది. ఈ విధంగా మీకు ఆల్రెడీ కిందకు వస్తున్నాయి. ఆల్రెడీ ఇక్కడ కింద సిగ్నల్స్ ఎంట్రీ ఎగ్జిట్ తెలుస్తున్నది, ఈ స్టాప్ లాస్ తెలుస్తున్నది మీకు. 275 51,200 బ్యాంక్ నిఫ్టీకి 275 దగ్గర మీకు ఎంట్రీ సెల్ చేయమన్నది, 202 దగ్గర దాన్ని కవర్ చేయమన్నది, 295 రూపీస్ స్టాప్ లాస్ పెట్టమన్నది. ఇప్పుడు మీరు దీన్ని సెల్ చేయాలి. యాక్చువల్లీ కొన్నిసార్లు మీరు కానీ మన సబ్స్క్రైబర్స్ అయ్యి మొత్తం స్క్రీన్ మొత్తం రెడ్ అయిపోయి ఉంటుంది, మీరు చూస్తుంటారు అన్ని సెల్ ఉంటాయి, ఏది భయం ఉండదు. అప్పుడు బయర్స్ అయితే ఆప్షన్ బయర్స్ ఏం చేస్తారు, ఏమి చేయలేరు, చూస్తుంటారు. కానీ మీరు సెల్ చేయొచ్చు. ఎందుకు చేయలేరు మనం? ఎందుకంటే మీకు అమౌంట్ సరిపోదు అన్న ఫీలింగ్. అప్పుడు మీరు ఏం చేయాలంటే 275 is sell rate, entry rate, 295 is stop loss. అంటే 25 రూపీస్ 20 రూపీస్ ఇక్కడ మనం పెట్టింది. ఏది ప్రైస్ని బట్టి మారుతూ ఉంటుంది. ఒక 350 దానికి వచ్చేది ఒక 25 రూపాయలు అంత పెట్టుంటాను నేను. మా ఒక 100 రూపాయల దానికి ఫర్ ఎగ్జాంపుల్ పైకి వెళ్ళండి, మీరు finnifty తీసుకుంటే మీకు 118 ఉంది కదా, అది ఆ 118 దాంట్లో చూడండి, దానికి స్టాప్ లాస్ 91 5 రూపీస్ ఉంటుంది బై దానికి.
అంటే రేంజ్ని బట్టి ప్రైస్ని బట్టి మీకు డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీరు స్టాప్ లాస్ ఏదైతే ఉందో డిఫరెన్స్ ఒక 25 రూపాయలు కదా, మీరు ఒక 25 రూపాయలు రేంజ్ ఉన్న ఆప్షన్ ఏదైతే ఉందో కాల్ ఆప్షన్ కానీ మీరు కాల్ ఇక్కడ మనం పుట్ ఆప్షన్ సెల్ చేస్తున్నాం. పుట్ ఆప్షన్ని మనం సెల్ చేస్తున్నాం. ఇక్కడ పుట్ ఆప్షన్ సెల్ వచ్చింది, సెల్ చేస్తున్నాం. ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు బై వచ్చింది కాబట్టి పర్వాలేదు, మీకు పైన కాల్ ఆప్షన్ బై ఉంది కాబట్టి మా హ్యాపీగా మీరు కాల్ ఆప్షన్ బై చేసుకుంటారు. కానీ ఇక్కడ పుట్ ఆప్షన్ సెల్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే పుట్ ఆప్షన్ని మీరు ఆ డిఫరెన్స్ ఎంత ఉందో స్టాప్ లాస్కి దాని డిఫరెన్స్ ఎంత ఉందో ఆ 25 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని మీరు ఫస్ట్ బై చేయండి. ఫస్ట్ బై చేసి దాని తర్వాత మీరు దీన్ని సెల్ చేయండి. దాన్ని సెల్ చేస్తే ఏమవుతుందంటే మీకు ఈ 1 lakh ఏదైతే ఉందో, మీకు 1 lakh ఏదైతే ఉందో అది కాస్త మీకు తక్కువ అవుతుంది. అది ఎలా అనేది మీకు ఇక్కడ జస్ట్ చూపిస్తున్నాను, మీరు చూడండి. ఇక్కడ మీరు ఎలా అనేది మనం ఇక్కడ చెక్ చేసుకుందాం. ఇక్కడ మీకు మార్నింగ్ పెట్టింది ఇది, తర్వాత ఇక్కడ పెట్టింది, తర్వాత మీరు చూడండి ఇక్కడ సేమ్ దీంట్లో నేను మీకు చూపిస్తున్నా కదా, స్పెసిఫిక్గా కంపేర్ చేసి చూపిస్తున్నాను, మీరు దీంట్లో చూడండి. ఇక్కడ మీకు I just show you, ఇక్కడ మీకు ఇది జెరోడాకు సంబంధించింది, మార్జిన్ సంబంధించింది నేను చెక్ చేస్తున్నాను చూడండి. దీంట్లో మీకు చూపిస్తున్నాను చూడండి. మీకు you can see here జెరోడాకు సంబంధించింది. జెరోడాలో నేను ఓన్లీ మీకు మనకి ఎలా ఉంటుందనేది చూడండి. మీకు జెరోడాలో మీకు దీన్ని అమౌంట్ ఎంత అనేది మీకు బాస్కెట్ ఆర్డర్లోకి వెళ్ళి కానీ మీరు కానీ చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఈ బాస్కెట్ ఆర్డర్లో చూడండి మీరు ఇక్కడ జెరోడా దాంట్లో మీకు నేను banknifty ఫస్ట్ కాల్ తీసుకున్నాను. కాల్ తీసుకునేది నేను మీకు ఫస్ట్ చెక్ చేసుకున్నాను. ఇక్కడ కాల్ తీసుకున్నాను. కాల్ తీసుకునేది మీకు చూడండి banknifty కాల్ మంది ఏదంటే 51,000 కాల్ తీసుకున్నాం మనం. కాల్ తీసుకునేది ఇది దీన్ని మనం చేయాలి యాక్చువల్లీ. కానీ దీన్ని ఫస్ట్ దీన్ని సెల్ చేయాలని చెప్పంటే డైరెక్ట్గా మీకు చూడండి అది ఫస్ట్ దీన్ని కాదు, జస్ట్ ఒకసారి మనం వాచ్ చేసుకుందాం. ఇక్కడ 15,000 రూపీస్ అంటే మ్యాక్సిమం 20,000 రూపీస్కి వస్తుంది మనకి. ఇక్కడ ఆల్రెడీ నాకు కాల్ ఏదైతే 20-30 రూపాయలు మన స్టాప్ లాస్ ఎంత ఉందో దాన్ని స్టాప్ లాస్ ఎంత ఉందో 20 రూపీస్ది, అది మీకు 2 లాట్స్ కానీ మీరు కానీ బై చేసి ఒక్క లాట్ ఏదైతే ఉందో దాన్ని కానీ సెల్ చేస్తే ఇది ఆల్రెడీ సేల్ ఆర్డర్ మీకు 15, 20 మ్యాక్సిమం 20,000 25,000 రూపాయల్లో మీకు ఎగ్జిక్యూట్ అవుతుంది. అంటే మనం ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాం. ఇప్పుడు finnifty చూడండి, ఇది 160 రూపీస్ ఉంది కదా. ఈ 160 రూపీస్ది మనం సెల్ చేసి చూస్తాము. దానికి మనకు స్టాప్ లాస్ పెట్టింది 7 రూపాయలది పెట్టినాం మనం స్టాప్ లాస్. ఆ 7 రూపాయలు మీరు ఆప్షన్ చేంజ్ చూసి మీరు సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి మీకు ఏది పెద్ద ఇబ్బంది ఉండదు. చూడండి 23,600 తీసుకున్నాం మనం. అది మీకు 50 షేర్లు తీసుకుంటే మీకు 9,000 ఆల్మోస్ట్ 45 450 రూపాయలు పడుతుంది. అది మీరు సబ్మిట్ కొడితే మీకు 447 రూపాయలు దీంట్లో వచ్చింది. దీంట్లో మనకి ఫస్ట్ కొన్నాము. కొన్న తర్వాత మీకు finnifty ఒక్క లాట్ మనం finnifty 23,300 strike price ఏదైతే మన సిగ్నల్ ఇచ్చిందో దాన్ని మనం సెల్ చేస్తున్నాం. సెల్ చేస్తే మీకు ఎంత పడుతుందో చూడండి, 25 అనేది ఎంత పడుతుందో చెక్ చేసుకోండి. మీరు ఎంత వచ్చింది మీకు ఆల్మోస్ట్ 11,000 రూపాయలకి మనకి ఒక లాట్ వస్తున్నది. మ్యాక్సిమం 15,000 16,000. మీరు ఆల్రెడీ అక్కడ కాల్ తీసుకున్నారు కాబట్టి ఇక్కడ మీకు ఇంత తక్కువతో వస్తుంది. ఈ విధంగా మీరు తీసుకుని కానీ మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే అసలు మీకు ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కడ ఉంటుంది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి యాక్చువల్లీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి దీంట్లో మెయిన్ చెప్పుకోవాల్సింది మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆప్షన్ బయర్స్కి ఎస్పెషల్లీ చెప్పేది ఏంటంటే మా టూల్ చాలామంది వాడతారు, స్టాప్ లాసెస్ ట్రిగర్ అవుతుంది, తర్వాత ఏం చేయాలో వాళ్ళకి తెలియదు. స్టాప్ లాస్ ట్రిగర్ ఎందుకంటే ఆపేస్తారు. స్టాప్ లాస్ ట్రిగర్ అయిన తర్వాత అర్థమైందంటే అది సెల్కి పోతున్నాను అని చెప్తున్నది. మీకు ఆ సెల్ చేయాలి కదా, మీరు సెల్ చేయాలంటే మాకు డబ్బులు సరిపోవు అనే ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. కానీ ఈ విధంగా మీరు డైరెక్ట్గా కానీ స్టాప్ లాస్ డిఫరెన్స్ ఏదైతే ఉందో ఆ వాల్యూ ఏదైతే మీరు కానీ కొనుక్కొని డైరెక్ట్గా మీరు డైరెక్ట్గా సెల్లింగ్ అని చేశారంటే, నేకెడ్ సెల్లింగ్ అని చేశారంటే మీకు అసలు ప్రాబ్లమ్స్ లేకుండా డైరెక్ట్గా ఈజీగా ఉంటుంది మీకు. అంటే తక్కువ మార్జిన్లో మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. నేకెడ్ సెల్లింగ్ చేస్తే డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతుంది అని చెప్పంటే పైకి వెళ్ళిపోతే మనకి మళ్ళీ స్టాప్ లాస్ దగ్గర అవుతుంది కదా. స్టాప్ లాస్ దగ్గర అయితే మీరు డైరెక్ట్గా చూసుకుంటారు కదా. వేరే వాళ్ళకైతే ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకైతే అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే మీకు డైరెక్ట్గా అది స్టాప్ లాస్ దగ్గర అవగానే బై వస్తుంది, బై రాగానే మీరు సెల్ ఆప్షన్ తీసేస్తారు. సో మీకు బై ఆప్షన్లో ఎలా స్టాప్ లాస్ కొడుతుందో సెల్ ఆప్షన్లో అలానే స్టాప్ లాస్ కొడుతుంది, మీరు డైరెక్ట్గా తీసేస్తారు. సో అందుకోసం మీకు అసలు అవకాశమే ఉండదు మీకు నష్టం వచ్చేదానికి, వేరే వాళ్ళలాగా భయపడేదానికి, అమ్మో సెల్ చేస్తే ఏదో కంపెనీ మునిగిపోతాను అటువంటివి ఏమి ఉండవు మీకు. మీకు చాలా సింపుల్గా ఉంటుంది మీకు ట్రేడింగ్. సో ఇది నేను చెప్పాలనుకుంటుంది. మీరు ఆప్షన్ బయర్స్ అని మా టూల్ వాడే సబ్స్క్రైబర్స్ ఎవరైనా మీరు తక్కువ క్యాపిటల్ ఉందని అసలు వరీ కాకండి, తక్కువ క్యాపిటల్ ఉందని కంగారు పడకండి. సో మీ దగ్గర ఉన్న క్యాపిటల్ తోటే మీరు ఆప్షన్స్ కాల్ కానీ పుట్ కానీ ఏదైతే ఎలా కొంటున్నారో అలానే మీరు డైరెక్ట్గా you try to buy directly this thing. ఇవి బై అంటే బై చేయండి. ఒకవేళ బై అంతా మీకు కానీ కంఫర్టబుల్గా లేకపోతే మీకు డైరెక్ట్గా సెల్ ఏదైతే ఉందో ఆప్షన్ దాన్ని సెల్ చేయండి. ఒకవేళ మీరు banknifty ట్రేడ్ చేస్తాం అనుకున్నారు, రెండు కాల్ ఆప్షన్స్ ఉన్నాయి, ఆ రెండు సెల్ ఉన్నాయి, రెండు పుట్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా సెల్ ఉన్నాయి అనుకుంటే అప్పుడు ఏం చేస్తారు? ఏదో ఒకటి సెల్ చేయాలి కదా. బై అయితే చేయలేరు, బై యాక్షన్ లేదు, సెల్ చేయాలి. ఇప్పుడు మీరు సెల్ చేస్తే ఏమవుతుంది చెప్పండి? ఏం కాదు, ఎందుకంటే సెల్ నాలుగు ఉంటే కదలదు. సో ఏదో ఒకటి అయితే కింద పోద్ది సెల్. ఏది కదలకుండా ఉండాలంటే ఏంటంటే మీకు కాలు పుట్టు రెండు సెల్లో ఉంటే కదలవు, అందుకోసమని మీకు అది MARKET కదలకుండా ఉంటుంది. ఎందుకంటే రెండు పక్కల సేమ్ ఈక్వల్ ఫోర్స్ లాగుతున్నారు కాబట్టి. అటువంటిప్పుడు ఏదో ఒక దాంట్లో మినిమం డబ్బులు అయితే వస్తాయి. ఇది నేను చెప్పాలనుకుంటుంది. సో మీరు ఆప్షన్ సెల్లర్ అయినా బయర్ అయినా మీరు ఓన్లీ వన్ సైడ్ సెల్లింగ్ చేయండి. మీరు స్ట్రాటజీ జోలికి పోకండి, షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాంగిల్ దాని జోలికి పోకుండా డైరెక్ట్గా మీరు సెల్లింగ్ చేసి చూడండి. మన సిగ్నల్స్ చూసి మీకు తప్పకుండా బెనిఫిట్ అవుతారు. So subscribe to marketmaddy if are happy with. దానికన్నా ముందు మెయిన్ చెప్పాలనుకుంటుంది ఏంటంటే nifty రేపు 52 వీక్స్ హై టచ్ అవుతుందా లేదా అంటే 25,072నో 73నో ఉంది, అది టచ్ అవుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఒక్కసారి చెక్ అది టచ్ అయిన తర్వాత ఈరోజు Dow Jones 52 weeks high touch అయింది. అది మార్కెట్స్ రెసెషన్ అవి ఇవి అంటూ చాలా చెప్పిన వాళ్ళు అందరూ ఎస్కేప్ అయిపోయారు. ఇప్పుడు అది 52 వీక్స్ టచ్ అయింది. ఒక నెక్స్ట్ వారం 10 రోజులు అది నాస్డాక్, S&P 500 కూడా అవి ఆల్మోస్ట్ టచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈరోజు నేను రోజు యూఎస్ మార్కెట్స్ మీద నేను వీడియో పెడుతున్నాను, ఒకసారి చూసుకోండి, మీకు ఫుల్ ఐడియా ఉంటుంది. So subscribe to marketmaddy if you're happy with us. Thank you.